మినిస్టర్ గారు నాయకు కూడా రెండు మూడు సలాలు వినండి మే ఇప్పుడు మేజర్ యాక్సిడెంట్స్ కావడానికి కారణం ఆర్ అండ్ బి వాళ్ళ రోడ్ల మీద గుంతలు జిల్లా మంత్రి చెప్పారు ఆ మంత్రి చెప్తారు ఇది హౌస్ కాబట్టి చెప్తున్నాను మేజర్ గా రోడ్డు మీద ఉన్నటువంటి గుంతలు ఎందుకంటే గుంత దగ్గర రాగానే వాడు సడన్ బ్రేక్ వేస్తాడు అని కూడా కొడతారు కొడతాడు తర్వాత చాలా వెహికల్స్ ఇల్లీగల్ గా నడి రోడ్డు మీద ఆపేస్తున్నారు దాంట్లో మీ ఆర్టీసీ బస్సులు ఉన్నాయి లారీలు ఉన్నాయి ఆగి ఉన్న లారీకే గుద్దుకొని చచ్చిపోయిన వాళ్ళే ఎక్కువ ఆగి ఉన్న బస్సులను గుద్దుకొని చనిపోయిన వాళ్ళ సంఖ్య ఎక్కువ మీరు సెన్సెస్ తీయండి అదేవిధంగా సైరన్సు లేట్సు సైరన్ అయితే ఎవరు రోడ్డు పెట్టుకుంటుండో ఎవరికి లేదు ఎవరు ఇష్టానుసారం వాళ్ళు పెడుతున్నారు కార్లకు చెప్తా మీ ఆత్ మీ ఆర్తిఓలు మీ వెహికల్ ఇన్స్పెక్టర్ డ్యూటీ కూడా అది తర్వాత నెంబర్ ప్లేట్స్ మీద వాడు ఎమ్మెల్యే రాసుకుంటాడు పోలీస్ కమిషనర్ రాసుకున్నా ఎవడు వాడికి దిక్కు లేదు వినరా అందుకనే మీ డిపార్ట్మెంట్ చేయాల్సిన దాంట్లో కూడా మీరు ఎప్పుడు రోడ్ల మీద ఇన్స్పెక్షన్ చేస్తుంటారు కదా మీ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అవి ఎందుకు పట్టించుకోవట్లేదు దాన్ని కూడా పట్టించుకోమని మీరు దయచేసి పోలీస్ ఆర్అన్బి అండ్ ట్రాన్స్పోర్ట్ మీ ముగ్గురు కోఆర్డినేషన్తో కనుక నడిపితే ఈ యాక్సిడెంట్లు అవుతాయి ఇల్లీగల్గా ఇవి అవుతాయి తర్వాత మల్కాపూర్ ఫిట్నెస్ సెంటర్ మీరు నేను కలిసి విజిట్ చేసినాం ఇంతవరకు మళ్ళీ అది ప్లాన్లో రాలేదు వర్కౌట్గా అవట్లేదు కేంద్ర ప్రభుత్వం ఆరు ఏడు కోట్లు ఇచ్చి అప్పుడు తయారు చేసినటువంటిది యాజేజ్గా అర్న్ యూజ్గా ఉంది నేను ఈ విషయం రెండు మూడు సార్లు మా మిత్రుడు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి చెప్తే ఒకనాడు నల్లగొండ ప్రోగ్రామ్ చూసుకుని చక్కగా అడిపోయి చూసినాం ఇంకొక ఎనిమిది కోట్లు పెడితే కానీ అది అప్డేట్ కాదనేటువంటి విషయం ఎందుకంటే మీరు ఎర్నింగ్ డిపార్ట్మెంటు మీకు ఎనిమిది వేల కోట్లు వస్తున్నాయి దాంట్లోకి వెళ్ళి ఒక ఏమి కోట్లు పెద్ద సమస్య కాదు కాబట్టి మీరు సీరియస్గా తీసుకుంటే సీరియస్గా తీసుకుంటే ఆ ఫిట్నెస్ సెంటర్ను మనం తీసుకురావడానికి దాన్ని లో తీసుకురావడానికి బాగుంటుంది తర్వాత స్లోగన్స్ వేగం కన్నా ప్రాణం మీద అనే స్లోగన్ కొన్నిటి దగ్గర కోర్టులు పెడతారు అది చూస్తే ఆటోమేటిక్గా సైకలాజికల్గా మనిషి స్పీడ్ తగ్గుతుంది అటువంటి చాలా స్లోగన్స్ ఉన్నాయి వాటిని ఎందుకు మీరు అడాప్ట్ చేయరు ఎందుకు దాన్ని లారీల మీద బ్యాక్ సైడ్ పెట్టొచ్చు తర్వాత మీరు బోర్డులు కూడా మెయిన్ రోడ్ మీద పెట్టవచ్చు అది మీరు పెడతారా ఆర్ఎడ్బిఐ పెడతారా పోలీసు పెడతారా మీరు అందరు కూర్చొని దాని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను